ఓ హనుమంత అంజనీసుత.
ఓం నమో హనుమతే నమః. అప్పుడు శ్రీకృష్ణుడు తనే స్వయంగా గరుత్మంతుని గొంతెత్తి పిలిచాడు. వైకుంఠంలో ఖాళీగా ఉన్నటువంటి గరుత్మంతుడు ఈ అరుపులకు తుళ్ళిపడి చాలా భయపడి వేదమయమైన తన రెక్కలు చాచి రివ్వున ఎగురుతూ క్షణంలో శ్రీకృష్ణుడి ముందు వాలాడు. అంతే, పిలిచిందే వాయు వేగంతో వచ్చేశాడు రెక్కలు వేసేసుకొని. ఒక్కొక్క రెక్కను పెద్ద పెద్ద రెక్కలు అక్కడి నుంచి ఇక్కడి వరకు తీసుకువచ్చి ఒక్కబారు దూకేశాడు. శ్రీకృష్ణుడు గరుత్మంతుడి యొక్క నమస్కారాలు కానీ వినయవాక్యాలు కానీ ఏది పట్టించుకోకుండా, నువ్వు తక్షణం గంధమాదన పర్వతానికి వెళ్ళి హనుమంతుడిని పిలుచుకురా, త్వరగా బయలుదేరు అనేశాడు. గరుత్మంతుడు రెండో మాట మాట్లాడుకోకుండా ఆకాశంలోకి ఎగిరి గంధమాదన పర్వతం చేరాడు. ఆ అరటి తోటల వాసన పరమ మనోహరంగా ఉంది. అది సాధారణమైన అరటి తోటలు కాదు కదా, అవి దేవతా అరటి తోటలు కదా. అదేదో మామూలు అరటి తోటలాగా ఉన్నాయనుకోకూడదు మనం. ఇది కేవలం అరటి పూల సువాసన కాదు, ఇది తపస్సుల పరిమళం, ఇది రామనామ సౌరభం అనుకుంటూ గరుత్మంతుడు హనుమంతుడు ఎక్కడుంటాడో ఎక్కడ కూర్చున్నాడో ఆ చోటుకు సరిగా చేరాడు. ఆ సమయానికి హనుమంతుడు మంచి యోగనిష్టలో ఉన్నాడు, బాహ్యస్మృతి లేదు. గరుత్మంతుడు ఇంత హడావిడిగా వచ్చినా ఆయన ఏమీ పట్టించుకున్నట్లు లేడు. అరే, ఈయన మంచి ధ్యానంలో ఉన్నట్టున్నాడు కదా, సాక్షాత్తు శ్రీహరి దూతనైన నేను దగ్గరికి వస్తే గుర్తించలేని ధ్యానం కూడా ధ్యానమేనా అనుకున్నాడు. అంటే దగ్గరకు వస్తూనే తక్షణం గుర్తించాలి కదా, ధ్యానంలో ఉండి లేచి ఇదొక ధ్యానమా? అయినా శ్రీహరి ఆజ్ఞ ముఖ్యం కాబట్టి బిగ్గరగా ఆంజనేయుణ్ణి పిలిచి, ఆంజనేయ, శ్రీకృష్ణుల వారు నిన్ను పిలుస్తున్నారయ్యా, లే త్వరగా రా అని చాలాసార్లు పిలిచాడు. కానీ ఇక్కడ ఉంటే కదా, ఆయన ఎక్కడో ఉన్నాడు, రాముడిలో చేరుకున్నాడు, హాయిగా రామధ్యానంలో చేస్తున్నాడు. ఆ శరీరం కూడా, ఆ శరీరం యోగ శరీరం అది. అక్కడి నుంచి ఇంకొక యోగంలో ఆయన రాముడి శరీరంలో దూరినట్టుగా రాముడి యొక్క ఆత్మలో ఉండిపోయాడు, విష్ణు ఆత్మలో. అందుకని పిలిస్తే ఎక్కడ అవుతుంది? పిలిచినా కూడా వినపడదు కదా, వినిపిస్తే ధ్యానం ఎట్లవుతుంది?
గరుత్మంతుడు అంటున్నాడు, నేను వచ్చినా కూడా తెలుసుకోలేనటువంటి ధ్యానం కాదు కదా అని అంటాడు. త్వరగా రా అని చాలాసార్లు పిలిచాడు. ఆంజనేయుడికి ఆ పిలుపు వినపడట్లేదు. ఆయన ఉలకలేదు, పలకలేదు. గరుత్మంతుడికి మాత్రం ఆలస్యం అవుతుందని ఆదుర్దగా ఉంది. పిలుస్తూనే ఉన్నాడు, ఆంజనేయ ఆంజనేయ ఆంజనేయ, లేయి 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 అని. లేచే పరిస్థితిలో లేడు. చూస్తామా మళ్ళీ లేస్తున్నాడో లేదో అని. ఓం నమో హనుమతే నమః.